నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ సంగం మండలం కోలగట్లలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి అనుచరులు ఎన్నికల నిబంధనలకు తుంగలో తొక్కారు. వృద్ధులు, వికలాంగుల కోసం ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసిన హోమ్ ఓటింగ్ ప్రక్రియలో అధికారులతో కలిసి పాల్గొన్నారు. రహస్యంగా జరగాల్సిన ప్రక్రియలో ఓటర్లను ప్రభావితం చేసే విధంగా వైసీపీ నాయకుడు సుధాకర్ రెడ్డి అధికారులతో ఓటర్ ఇంట్లో కూర్చోవడం విమర్శలకు దారితీస్తుంది. ఎన్నికల ప్రక్రియను సజావుగా నిర్వహించవలసి ఉంటే అధికారులు వైసీపీ నాయకులతో కలిసి ఓటర్ ఇంటికి వెళ్లడంపై జిల్లా ఉన్నతాధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.
హరిజన వాళ్ళలో వచ్చి రెండు ఓట్లు ఉండడం జరిగింది. వీళ్ళు ఏం చేశారంటే వైసీపీ ఎమ్మెల్యే తరపున వచ్చి ఒక మనిషి డబ్బులు తీసుకొని వచ్చి ఏటూరు సుధాకర్ రెడ్డి అని చెప్పి ఆంజనేయ స్వామి గుడి దగ్గర మేనేజ్మెంట్ చేసే అతను, ఈ ఊర్లో ఓటు లేదు, అతనికి ఏమీ లేదు, అతను ఈ ఎమ్మెల్యే తరపున ఉన్న మనిషి, ఈ మామూలుగా ఈ ఊళ్ళో ఒక నాయకుడు జయరాం రెడ్డి అని చెప్పి అతను, వీళ్ళందరూ కలిసి ప్రతి ఇంట్లో ఆ ఉన్న వాళ్ళ ఇంట్లో పోయి కూర్చొని ఓట్లు వేయించే కార్యక్రమం ఊళ్ళో చేశారు. అది మాకు తెలియక మేము అధికారులు ఈ విధంగా అనుకున్నాము. హరిజన వాళ్ళలో ఒక ఇంటికి పోయేతలకే స్వయాన నేను స్వయంగా ఇంట్లో పోయేతలకి ఏటు సుధాకర్ రెడ్డి కూర్చొని ఎంప్లాయీస్ అందరూ కూర్చొని ఉన్నారు. కానిస్టేబుల్ నువ్వు ఎక్కడికి లోపల పోయేది అన్నాడు. ఏం అతను బయట అవుటర్స్ వచ్చి ఊళ్ళో వచ్చి ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను లోపల పోయి అధికారులు డీటీ మేడం వాళ్ళందరిని అడిగితే ఆయన్ని ఏజెంట్ అనుకున్నామని చెప్పారు.